Hi viewers, welcome to Market Maddy. రేపు మనకి SENSEX EXPIRY. SENSEX EXPIRY రోజు ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తాను. దానికన్నా ముందు మనకి GIFTNIFTY around 400 points అప్లో ఉంది. ఆ TARIFFS తగ్గిస్తారనే ఏదో న్యూస్ మీద అప్లో ఉంది. అది ఎంత మాత్రం నిజం అనేది మనకు తెలియదు, కానీ యాజ్ ఆఫ్ now అప్లో ఉంది. ఇప్పుడున్న అప్ కండిషన్ని మనం యాక్చువల్లీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రేపు మార్నింగ్ మన మార్కెట్ స్టార్ట్ అయ్యే ముందు ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దానికన్నా ముందు మనం Sensex all time high 85,978, Nifty all time high 26,227. ఇది మనకు అందరికీ తెలిసిందే. కానీ ఇది మనకు ఆల్మోస్ట్ దగ్గర వరకు వచ్చిందాము. ఇంకొక 400-500 పాయింట్లు పెరిగితే, 400 పాయింట్లు పెరిగితే మనం ఆల్ టైమ్ హైకి చేస్తాం. BANKNIFTY రిపీటెడ్గా అది పైకి వెళ్తానే వస్తున్నది, ఆల్ టైమ్ హై టచ్ అయిపోయింది. సో ఇప్పుడు మిగతా ఇవి టచ్ అవ్వాలంటే ఏ స్టాక్స్ సపోర్ట్ చేయాలి అనేది ఒక మెయిన్ క్వశ్చన్. దానికన్నా ముందు ఏంటంటే గిఫ్ట్ నిఫ్టీనే కరెక్ట్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 400 పాయింట్లు అప్ ఉంది అనుకుందాం. ఏ స్టాక్ పెరగాల్సి వస్తుంది అంటే ఏ సెక్టార్ పెరిగితే ఇది 400 పాయింట్లు చేరుతుంది అనేది కానీ మనం కానీ కన్సిడర్ చేసుకుంటే ఫస్ట్ మనకి రిలయన్స్ ఒకటి కన్సిడర్ చేయాలి. ఎందుకంటే అది ఇంకా ఆల్ టైమ్ హై టచ్ అవ్వలేదు, దాన్ని 52 వీక్స్ హై టచ్ అవ్వలేదు. అది 1557, దాన్ని 1552, దాన్ని 52 వీక్స్ హై. దానికి ఒక పాసిబిలిటీ ఉంది, ఒక 30-40 పాయింట్ అప్లో ఓపెన్ అయినా ఈ 300 పాయింట్లు 200 పాయింట్లు కవర్ అయిపోతుంది. తర్వాత మనకి టెక్ స్టాక్స్ ఉన్నాయి కదా, రిలయన్స్, సారీ టీసీఎస్, ఇన్ఫీ, ఇటువంటివి ఇంకా టచ్ అవ్వలేదు కాబట్టి అవి ఏమైనా రేపు టెక్ సెక్టర్ సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా $1 lakh H-1B visa మీద ఏదో న్యూస్ వస్తున్నది కాబట్టి అదేమైనా సపోర్ట్ చేస్తాం, ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక banks already HDFC bank already అది ఆల్ టైమ్ హై టచ్ అయిపోయి, అంటే 52 వీక్స్ హై టచ్ అయిపోయింది కాబట్టి అది ఎంత మాత్రం సపోర్ట్ చేస్తుంది లేదనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఐసిఐసిఐ బ్యాంక్ అది 1500 వరకు వెళ్ళాలి యాక్చువల్లీ, అది వెళ్తుందా లేదంటే రివర్స్ వస్తుందా అనేది కూడా రేపు మనకు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం ఈ 400 points up on news కొంచెం ఏది సెక్టర్ని సపోర్ట్ చేస్తుంది అనేది మనం చెప్పలే స్టేజ్లో ఉన్నాం. కానీ ఆ Sensex and Nifty all time high అయితే టచ్ అయ్యే అవకాశం ఉంటుందేమో అనేది పాయింట్ ఇక్కడ నోట్ చేసుకోవాల్సింది. సో రేపు మార్నింగ్ ఒకసారి GIFTNIFTY పొజిషన్ చూసుకోండి, చూసుకునేది మనం కన్క్లూషన్స్కి ఏమైనా రావచ్చు. ఇప్పుడు గోల్డ్ తీసుకుంటే గోల్డ్ ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను, యూఎస్ మార్కెట్స్లో నిన్న వీడియోలో ఆల్మోస్ట్ 6% వరకు డౌన్ ఉంది గోల్డ్. మనకి గోల్డ్ మన మార్కెట్స్ ఈరోజు మనకి ఈక్విటీ మార్కెట్స్కి హాలిడే ఉన్న కమోడిటీస్ మార్కెట్స్ ఇప్పుడు ట్రేడ్ అవుతున్నాయి. అవి ట్రేడ్ అవుతున్నది గోల్డ్ ఎగ్జాక్ట్లీ 1,21,367 మన TCR, అది అక్కడే ట్రేడ్ అవుతున్నది గోల్డ్. ఇప్పుడు ఇది గోల్డ్ మినీ అక్కడే ట్రేడ్ అవుతున్నది, gold mini and gold grams gold 10 grams gold రెండు అక్కడే ట్రేడ్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ 1 lakh 31,000 1,21,300 దగ్గర గోల్డ్ మినీ ట్రేడ్ అవుతుంటే 1,21,861 దగ్గర గోల్డ్ బిగ్ లాట్ ట్రేడ్ అవుతున్నది. అందుకనే నియర్లీ TCR దగ్గర ట్రేడ్ అవుతున్నది మనం అనుకోవచ్చు. సో ఇప్పుడు దీనిపైన ఉంటే మళ్ళీ 131కి వెళ్తుంది, 1,31,000కి వెళ్తుంది, అంటే 1,24,000కి వెళ్తుంది ముందు, తర్వాత 1,31,000కి వెళ్తుంది. ఇది కానీ బ్రేక్ కానీ అయితే 1,18,000 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు తర్వాత ఇక్కడ మన ఈ నిన్న క్లోజ్ అయింది ఆల్రెడీ మనం చాలాసార్లు చెప్పున్నాను, చాలా దీంట్లో అది మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఏ స్టాక్ సపోర్ట్ చేశారో కూడా ఆల్రెడీ చెప్పున్నాను. తర్వాత USA MARKETS ఇప్పుడు అది డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి, అది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది. 47,000 మొన్నే టచ్ అయింది, నిన్న టచ్ అయింది, టచ్ అయ్యి ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది మీకు 47,000 కన్నా కొంచెం కింద ట్రేడ్ అవుతున్నది, ఒక 150 పాయింట్ వరకు కింద ట్రేడ్ అవుతున్నది. అంటే 46,832 దగ్గర ట్రేడ్ అవుతున్నది. అది 47,544 వరకు వెళ్ళాలి. అది అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రమే దానికి రివర్సల్ జరుగుతుంది. అంతవరకు ఈ అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇది ఒకసారి వాచ్ చేసుకో. తర్వాత రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ ఈ డౌన్ సైడ్ లెవెల్స్ నచ్చిన లెవెల్స్ 84,000, ఇవి ఈ levels as it is valid. కానీ షార్ప్ అప్ ఓపెన్ అవుతున్నది కాబట్టి ఒకవేళ అప్ ఓపెన్ అయితే అవుతుందో లేదో చెప్పలేదు. ఎందుకంటే ఎఫ్ఐఎస్ వాళ్ళు ఇంకా 1,70,000 ఫ్యూచర్స్ కాంట్రాక్ట్స్ పెట్టుకున్నారు, ఇండెక్స్ ఫ్యూచర్స్. వాళ్ళు అంత ఈజీగా వదలరు, ఏదో ఒకటి చేస్తారు. పొద్దున్నే ఏ హెచ్డిఎఫ్సి బ్యాంక్ని ఒక 20 రూపాయలు డౌన్ పెట్టు, లేదంటే ఐసిఐసిఐ బ్యాంక్ని 10 రూపాయలు డౌన్ పెట్టు, ఇండెక్స్ మేనేజ్మెంట్ అయితే చేస్తారు. కాబట్టి అందుకని రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది ముందు చూసుకోండి. GIFTNIFTY అయితే ఆల్రెడీ 400 పాయింట్స్ అప్ ఉంది టారిఫ్ కట్ రూమర్స్ మీద. అది ఎంత మాత్రం కరెక్ట్ అవుతుందా లేదా అనేది మనకి రేపు ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఆప్షన్స్ చార్ట్స్ ఆల్రెడీ ఇవి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను 2-3 సార్లు. ఈ నిన్న కూడా ప్రాఫిట్ వచ్చింది మన వాళ్ళందరికీ. మీరు మన సబ్స్క్రైబర్స్ అంటే తప్పకుండా రన్నింగ్ చేసుకోండి, మీకు ఈ చార్ట్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి మీకు. అందులో ఇటువంటి గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ డేస్లో ఓన్లీ చార్ట్స్, మన చార్ట్స్ మాత్రమే హెల్ప్ఫుల్గా ఉంటాయి, ఇంకా ఏది మీకు హెల్ప్ఫుల్గా ఉండవు. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత gold, actually gold already 1,21,000 TCR దగ్గరే ఉంది కాబట్టి అది బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా ఈరోజు చూసుకోండి. అది కానీ క్రాస్ అయితే 1,24,723 నెక్స్ట్ లెవెల్, 1,31,994 అది దాని తర్వాత లెవెల్. అది పైకి వెళ్ళిపోతుంది. అంటే ఈ లెవెల్ క్రాస్ అయ్యి ఇప్పుడున్న పొజిషన్ కానీ క్రాస్ పైకి వెళ్తే అది అప్లోకి వెళ్తుంది, మళ్ళీ అప్ ట్రెండ్లోకి వెళ్ళిపోతుంది. ఇది కానీ బ్రేక్ అయితే 1,18,048 ఈ లెవెల్ దగ్గరికి వెళ్తుంది. గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఏ స్టాక్స్ కానీ ఇండెక్స్ కానీ వాటంతటి వాటి ఇచ్చగా భయంకరంగా పెరిగిపోవు, అన్నీ ఒక ఆర్డర్లో పెరుగుతాయి అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ గోల్డ్ సిల్వర్ కూడా ఈ లెవెల్స్ మీరు నోట్ చేసుకున్నారనుకోండి, ముందు మీకు ఫియర్ ఉంటుంది, అమ్మా ఎక్కడికి వెళ్ళిపోతుంది గోల్డ్, అది 60,000కి పోతుందా, 30,000కి పోతుందా, 50,000కి పోతుందా, లేదంటే 2 లక్షలు 3 లక్షలు పోతుందా. ఇట్లా వీడియోలు పెట్టే వాళ్ళకి మీ లెవెల్స్ తెలుసు అని మీకు ఎప్పుడైతే ఐడియా వస్తుందో నార్మల్లీ అంత భయంకరమైన వీడియోలు పెట్టరు, వాళ్ళు కూడా జాగ్రత్తగానే ఉంటారు. ఒక ఓన్లీ మీరు కూడా కన్ఫ్యూజన్లో ఉండరు, క్లియర్గా మీకు లెవెల్స్ తెలుస్తుంటాయి కాబట్టి, అందులో TCR తెలుస్తుంటుంది కాబట్టి మీరు చాలా క్లియర్గా ట్రేడ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కమోడిటీస్లో ఈ గోల్డ్, సిల్వర్ ఈ మధ్యకాలంలో ఒక 6-7 నెలల నుంచి హైలీ ట్రేడబుల్ స్టాక్స్ అవుతున్నాయి. కానీ ఫ్యూచర్స్ ట్రేడ్ చేసే వాళ్ళకే మ్యాక్సిమం బెనిఫిట్ ఉంటుంది, కానీ ఆప్షన్స్ దీంట్లో పెద్ద ఎక్కువ ఉండవు కాబట్టి దాంట్లో ఎక్కువ ఇచ్చే ట్రేడింగ్ సరిగ్గా చేయలేరు. తర్వాత సిల్వర్ కానీ తీసుకుంటే 1,48,873 సిల్వర్ యాక్చువల్లీ TCR. ఇప్పుడు సిల్వర్ ట్రేడ్ అవుతున్నది మీకు 1,46,631 దగ్గర ట్రేడ్ అవుతున్నది. అంటే కొంచెం ఒక 1500 పాయింట్ డౌన్లో ట్రేడ్ అవుతున్నది. అది కానీ బ్రేక్ కానీ అయితే 1,44,802 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి వాచ్ చేసుకోండి. TCR కింద ఉంటే 1,44,802, TCR కానీ దాటితే మీకు 1,52,990, 1,61,908. ఇది యాక్చువల్లీ సిల్వర్కి సంబంధించిన లెవెల్స్, గోల్డ్ సంబంధించింది. అండ్ రేపు మార్కెట్స్ ఎలా ఉండబోతుంది details. So subscribe to us if you're happy with us. మీరు మా live buy sell signal subscribers అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.